హాయ్ హలో అండి, welcome to Kanish త్రీకన్నా. మేమైతే సరదాగా అలా లంచ్కి వెళ్ళామండి, బయటికి వెళ్ళాము. సో అప్పుడు లంచ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే బాగుంది కదా ప్లేస్ అని చెప్పేసి కొద్దిసేపు అయితే టైం ఇక్కడ స్పెండ్ చేసామండి. యాక్చువల్గా నాకు వీడియో అప్లోడ్ చేద్దామని ఐడియా లేదు. సో నార్మల్గా రీల్స్ అప్లోడ్ చేయడం కోసం అయితే నేను వీడియోస్ అయితే తీయించుకున్నానండి. అదే ఇప్పుడు మీ అందరికీ వ్లాగ్ రూపంలో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఆ ప్లేస్ అయితే కొంచెం బాగుంది, ఆ బ్యాక్ సైడ్ ట్రీ అదంతా కూడాను. అబ్బా బాబుని ఒకసారి చూడు నాన్న, చూడు చూడు అని నేను వేలుతో చూపించడమే సరిపోయిందండి నాకైతే. కెమెరా వైపు చూడు, డాడీ ఫోటో తీస్తున్నారు కదా అని చెప్తూ ఉండడమే సరిపోయిందండి. సో అలా అయితే ఫైనల్గా అయితే ఏదో వీడియో అయితే తీయించాలండి. మొత్తానికి తీసా, ఆ వచ్చిన దాన్ని అటు అటు క్లిప్పింగ్ కట్ చేసి ఇటు క్లిప్పింగ్ కట్ చేసి మొత్తానికి ఏదో చేశాను. బట్ నా బ్యాక్ సైడ్ ఉంది కదా ట్రీ, అదైతే బాగుంది. సేవ్ the plant అన్నట్టు ఉంది నాకైతే చూడ్డానికి. దాని ఇమేజ్ చూడగానే నాకు అదే వర్డ్ అయితే గుర్తొచ్చిందండి, సేవ్ the plant అని చెప్పేసి. మీకు కూడా అలానే అనిపిస్తుందా నిజంగా ఆ పిక్చర్ చూస్తే, లేదు నా ఒకదానికి అలా అనిపించిందా అని అయితే మీరు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలాగైతే చాలా కష్టపడ్డామండి. మొత్తానికి ఎలాగోలాగా కష్టపడైతే ఏదో ఒకటి తీసాము. బాబునైతే అక్కడ కూర్చోపెట్టాను నేను చూడండి. కూర్చోపెట్టి ఆ వుడ్ మీద అయితే అక్కడ కూడా ఫొటోస్ ఫొటోస్ వీడియోస్, ఇంకెక్కడికి వెళ్తే అక్కడికి ఫొటోస్ వీడియోస్ ఇదే పని అన్నమాట. జనరల్గా నేనే ఇలా ఉంటానా, మీరందరూ కూడా ఇలానే ఉంటారా ఏంటన్నది నాకైతే తెలియదండి. ఇది రీల్ కోసం నడుచుకుని వచ్చిందే, బట్ ప్రతి దానిలోనే నేను ఇచ్చే సేమ్ స్టిల్ ఒకటే, ఆ చూపుడు వేలు కెమెరా వైపు చూడు నాన్న అని బాబుకు చెప్పడం అన్నమాట. సో అబ్బా చాలా అల్లరైతే చేస్తూ ఉంటాడండి. ఇదైతే వాళ్ళ అమ్మమ్మ కొనిచ్చిన డ్రెస్ అన్నమాట. ఇంకా ఈ స్లిప్పర్స్ అయితే మేము ఇక్కడ నార్మల్గా తీసుకున్నవిలేండి షూస్, వన్ ఫిఫ్టీ రూపీస్ పడినాయి అన్నమాట. నేను పిల్లలకి అంత ఎక్కువ కాస్ట్ పెట్టి వాళ్ళకి నిజంగా పనికొచ్చేదైతే పెట్టినా పర్వాలేదు, ఎక్కువ కాస్ట్ పెట్టి ఏమీ కొన్నాను, బొమ్మలేంటి బట్టలేంటి అలాంటివి అన్నీ నార్మల్ ప్రైస్లో అయితే కొనమంటూ ఉంటాను. If in case నిజంగా కావాలి అనుకుంటే ఆ కాస్ట్ కూడా పెట్టి కొంటాం. లేదు అవసరం లేనంత వరకు ఎందుకు అలాగా మనీ వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే పొదుపు లాగానే అనమాట. సో ఇదిగో కింద అది కూడా మొత్తం చెక్కవి అలా వచ్చాయి. సో అది అయిపోయింది. అక్కడి నుంచి మేమైతే మెట్రో ఎక్కి రావాలండి, బాగా దాహం వేసింది. సో మెట్రో దగ్గర జ్యూస్ తాగుదాం కదా అని ఆగితే వాళ్ళ డాడీ వాడు కలిసి చేసిన పనులు అనమాట అవన్నీ.
సో వాడైతే ఏకంగా టిష్యూలో టిష్యూ కవర్ మొత్తం తీసేసాడండి. అక్కడ పెట్టుంటే జస్ట్ టూ టిష్యూస్ మాత్రమే ఉన్నాయి. సో వాళ్ళు ఏమనలేదు. జ్యూస్ అయితే మేము కర్బూజా జ్యూస్ ఆర్డర్ ఇచ్చామండి, ఒక రెండు కర్బూజా జ్యూసు. మెట్రోలో కూడా మామూలుగా చేయలేదు, ఏకంగా అది పట్టుకుని వదిలేయండి వదిలేయమని అంటున్నాడండి వాళ్ళ డాడీని. అది పట్టుకుని వాడే నించుంటాడంట. మరి వాడి హైట్ ఎంత, వాడెంత, వాడే పట్టుకుని నించుంటానని చెప్పేసి అక్కడ కూడా అల్లరే అన్నమాట చేసేది. చూసారు కదా, వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. హోప్ మీకు కనుక వీడియో నచ్చితే please like, share and comment. Next దాని ముందు రోజు అయితే వాడు లెవెన్త్ మంత్ బర్త్డే అండి. వాళ్ళ అమ్మమ్మ అయితే టూ కేరింగ్, ఎవ్రీ మంత్ది కంపల్సరీ నాకు తీయాలి మీరు అంతే అని చెప్పేసి తన దగ్గర ఉన్న రోజులు తనే చూసుకుని అన్నీ అరేంజ్ చేసేసుకునేది. బట్ మా దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు ఏంటి ఏంటి ఏదో ఒక ఏదో ఒకటి ఈ థాట్స్ అయితే ఇస్తూ ఉండేది. ఫైనల్గా అయితే మాకు ఈ థాట్ వచ్చింది, ఎలా ఉంటుంది ఏంటి, మళ్ళీ వాళ్ళ అమ్మమ్మని అడగకుండా ఎందుకు చేయడం అని ఫస్ట్ ట్రైల్ అయితే వేసామండి. బాబు చూసారా అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. వాడికి ఏమైనా ఫొటోస్ the video తీస్తున్నాము అని తెలిస్తే కదలడు, ఇంకా ఏమీ ఇది చేయడండి అని చాలా మురిసిపోయాను నిజం చెప్పాలంటే. ఇప్పుడు చూపిస్తాను చూడండి అసలు ఏంటో. నిజమైతే అదే కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అదే మొన్నటి వరకు. ఇదైతే ఒక మ్యూజిక్ థీమ్ లాగా అనమాట సెట్ చేసింది. వాడు గిటార్ వాయిస్తున్నట్టు ఎల్లో అండ్ బ్లాక్ సెట్ అయిందో లేదో. అది నా రెండు చున్నీలండి, కిందవేమో వాడి జుబ్బాలు డార్క్ బ్లూ కలర్ అలా సెట్ అయ్యాయి. నేనేమో పేపర్తో డ్రాయింగ్, ఫస్ట్ టైం డ్రాయింగ్ నేను పేపర్తో వేసి కట్ చేసినవండి. నాకు అంత బాగా వేయడం రాదు, బట్ నాకు వచ్చిన థాట్కి ఓకే ఓకే పర్వాలేదు అలా వేసాను అనమాట. వాడు లెవెన్త్ మంత్ బర్త్డే థీమ్ కోసం అయితే నేను. సో ఇక్కడైతే మీరు చూస్తారండి డెఫినెట్గా వాడు ఎలాగా ఉండరా బాబు అంటే ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పేసి. అమ్మో చాలా ఇదైపోయిందండి మొత్తానికి. ఎలా అయినా పిల్లలకి కొంచెం సిక్స్ మంత్ వరకే బాగా చేయగలుగుతాం, వాళ్ళు పడుకున్నప్పుడు పడుకోబెట్టేసి అలాను. ఒక్కసారి మా వాడిని తీసుకొచ్చి అక్కడ పడుకోబెడితే చూడండి వాడు చేసిన పనులు, వాడి అల్లరి. కర్ర పట్టుకోనానా దాని మీద పెట్టినట్టు అంటే పాపం వాడు తప్పేముందిలేండి, నేనంత ఇబ్బంది పెట్టేలాగా ఫోటో తీయడం నా తప్ప నేను అనుకోవాలి అంతే, ఇంకా నేనే అనుకోవాలి. వాడు ఆ కర్రను పట్టుకోరా అంటే ఆ కర్రని కింద అపార్ట్మెంట్లో వెతికి మరీ కష్టపడి తీసుకుని వస్తే వాడు నోట్లో పెట్టాడు, అటు పెట్టాడు, ఇటు పెట్టాడు. అబ్బా ఎంత ఇదైందో చూడండి మీరే నిజంగా. అసలు నిజంగా పిల్లలు సిక్స్ మంత్ వరకే బాగా వస్తుందండి ఇలాంటి ఫోటోషూట్స్ ఏమైనా. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అన్నది చుక్కలు కనబడతాయి అన్నమాట. నాకే కాదు అందరూ ఇలానే ఫేస్ చేస్తూ ఉంటారు.
మేబీ. సో చూసారు కదా ఎంత ఇదైపోయిందో నాకు అసలు. ఒక్క స్టిల్ తీయడం కోసం ఎన్ని ఫోటోలు తీయవలసి వచ్చిందో అండి లిటరల్లీ చెప్పాలంటే. ఇక్కడ మీరే చూడొచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్ అయితే తీయడానికి ట్రై చేసినట్టు ఉంటుంది. బట్ నేనైతే ఇక్కడ జస్ట్ ఓన్లీ ఒక్క ఫోటో బాగా వస్తే చాలురా బాబు అని తీసానండి ఉద్దేశంతో. హోప్ మీరైతే వీడియోని ఎంజాయ్ చేశారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నిజంగా మీరు కూడా వీడియోని ఎంజాయ్ చేసినట్టు అనుకుంటే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే కూడా ఇలాంటి వ్లాగ్స్ చూసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకైతే మన ఛానల్ని లింక్స్ షేర్ చేస్తూ ఉండండి. మరిన్ని ఇలాంటి పిల్లలకి రిలేటెడ్ వీడియోస్ ఇవన్నీ చూడాలి అని అనుకుంటే, నిజంగా బోర్గా ఉంటే మటుకి నేను అంతేం ఫోర్స్ చేయనండి. చూడండి, చూడాలి అది ఇది అని చెప్పేసి. సో ఒక ఫోటో కోసం మేము పడిన తంటాలు అయితే చూసారు కదా, మొత్తం నా గ్యాలరీ నిండా ఇదే సరిపోయిందండి. నిజం చెప్పాలంటే ఎన్ని ఉన్నాయో ఈ లెవెన్ కోసం లెవెన్ ఫొటోస్ తీయడం పర్వాలేదు, కానీ ఇక్కడ మీరు ఫొటోస్లో చూస్తేనే అర్థమైపోద్ది. ఆల్మోస్ట్ నేను ఒక టెన్ టెన్ ట్వంటీ ఏంటి ఒక ఫిఫ్టీ ఇమేజెస్ ఏమో తీసుంటాను. అన్ని ఇమేజెస్ వస్తేనే కానీ ఒకటి క్లారిటీగా రావడం అంత కష్టమైందండి. సో చూస్తున్నారు కదా వీడియోని మీరు. ప్రీవియస్వి కూడా నేను ఏదో ఒక వీడియోలో అయితే కంపల్సరీ షేర్ చేస్తానండి. ప్రీవియస్ అప్పుడు ఎలా డెకరేట్ చేసాము ఏంటి అనేది కూడా. ఆ కింద నేను వేసింది ఏంటంటే యాక్చువల్గా మా బెడ్కి వాటర్ ప్రూఫ్ కవర్ ఉంటుంది అనమాట. ఆ కవర్ మీద చేసాము, బ్లాంకెట్స్ వేసాము, సెట్ అయినట్టు అనిపించలా. అసలు కవర్ మీద పెడి చూద్దాము అని పెడితే బాగుంది. సో లుక్ ఇలా బాగుంది కదా అని ఫైనల్గా ఇలా అయితే చేసామండి ప్లాన్ చేసి. సో ఇలా అయితే వీడియో అంతా మీ అందరితో షేర్ చేస్తున్నాను కదా. మళ్ళీ ఇంకా మీకు ఇలాంటి వీడియోలు కావాలి అని అనుకుంటే కనుక నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి మీ కామెంట్స్ ద్వారంగా, లైక్స్ ద్వారంగా. ఇలాంటి వీడియోస్ అయితే నేను ఇంకా ఇంకా కొత్త కొత్తగా ఏదో ఒకటి అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. నేను అంత బాగా తీసి ట్రై చేస్తానని నేను చెప్పనండి, but I will try my level best అనే చెప్తాను. సో ఇంకా ఫెడప్ అయిపోయిందనమాట నా పని అయితే. ఇంక ఈ ఫొటోస్ తీసేటప్పటికి హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి నిజం చెప్పాలంటే తీయడానికి. బట్ పర్ఫెక్ట్ స్టిల్ ఎక్కడైతే తీసావు అని పడితే ఏమో నేను కూడా చెప్పలేనండి. ఇన్ని ఫొటోస్లో ఏదో ఒక ఫోటో పిక్ చేసుకుని ఇదే లెవెన్త్ మంత్ ఫోటో పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పేసి అనుకోవాలి అంతే నేను ఇంకైతే. సో అంతకు మించి ఆప్షన్స్ అయితే ఏం లేవండి నాకు. So thank you very much for watching my channel.